అమాయకులే అతని టార్గెట్. అతడి కన్ను పడిందంటే ఇక అంతే సంగతులు, జీవితం నాశనం కావాల్సిందే. పైకి ప్రజా సేవకుడిగా బిల్డప్, సాయం కోరి వస్తే కామంతో కాటు వేయాల్సిందే, లేదంటే బెదిరించి సీక్రెట్ వీడియోలు తీసి లోబర్చుకుంటాడు. అతని కామ వాంఛకు వందలు కాదు వేలాది మంది మహిళలు బలయ్యారు. అతని పాపాల పుట్ట పగలటంతో చడీ చప్పుడు కాకుండా విదేశాలకు చెక్కేశాడు. ఆ కామాంధుడికి తగిన శాస్తి చేయాలని మహిళా లోకం డిమాండ్ చేస్తుంది. కర్ణాటకను కుదిపేస్తుంది prajwal revanna sex scandal case. రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తుంది. ప్రజ్వల్ ఇంత దుర్మార్గుడా అనే విషయం తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. అందంగా అమ్మాయిలు కనిపిస్తే చాలు వారిని లోబర్చుకునే వరకు ఊరుకోడు. నయానో భయానో ఏదో ఒక రూపంలో ఆమెను బుట్టలో వేసుకుంటాడు. అంతటితో ఆగడు, వీడియోలు తీసి బెదిరిస్తుంటాడు ఈ కామాంధుడు. ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చానని పైకి చెబుతున్నా లోపల మాత్రం అన్ని చీకటి కోణాలే ఉన్నాయి. ఆఖరికి ఇంట్లో పనిచేసే పనివాళ్లను కూడా వదల్లేదట. revanna రాసలీల చెప్పుకుంటూ పోతే పెద్ద చరిత్రే ఉంది. అతనికి సంబంధించిన అసభ్య వీడియోలే ఇప్పుడు కన్నడ పాలిటిక్స్ ను షేక్ చేస్తున్నాయి. ఎందుకంటే వైరల్ అవుతున్న ఈ సెక్స్ టేప్స్ లో ఉన్నది కర్ణాటకలోని హసన్ సిట్టింగ్ ఎంపీ, జేడీఎస్ నేత, మాజీ ప్రధాని deve gowda మనవడు prajwal revanna. యువతులను ట్రాప్ చేసి కొందరిని బెదిరించి తన లైంగిక వాంఛ తీర్చుకున్నాడు. వాటిని వీడియోలు తీసి అనేక సార్లు బెదిరించాడు. మొత్తం 3000 వీడియోలున్న పెన్ డ్రైవ్ అతని వద్ద ఉంది. ఇవి ప్రజ్వల్ రేవణ్ణపై ఉన్న అలిగేషన్స్. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆరోపణలు చేసిన వారిలో ఒకరు స్వయాన ప్రజ్వల్ బంధువు కావడం మరో హైలైట్. బాధితురాలిలో ఒకరు ప్రజ్వల్ తల్లికి స్వయాన మేనత్త కూతురు. revanna ఇంట్లో పనిచేసే 6 మహిళలు, యువతుల్లో ఒకరు ఆమె. తన కుమార్తెను కూడా ఫోన్ చేసి వేధించేవాడని చెబుతుంది ఆమె. అమ్మాయిలకు తెలియకుండా వీడియోలు తీసి వాటిని ఆధారంగా వారిని బెదిరించి ప్రజ్వల్ లొంగదీసుకున్నాడని చెబుతున్నారు బాధితులు. నిజానికి మరోసారి ప్రజ్వల్ హసన్ నుంచి బరిలోకి దిగాడు. అయితే ఏప్రిల్ 26న ఇక్కడ పోలింగ్ ముగిసింది. అయితే పోలింగ్ కు ముందు నుంచే ప్రజ్వల్ కు సంబంధించినవి అని చెబుతున్న ఈ వీడియోలు వైరల్ గా మారాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయన జర్మన్ కు చెక్కేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఏ తప్పు చేయనప్పుడు పారిపోవడం ఎందుకు, పోలీసులకు అందుబాటులో ఉండకుండా వెళ్లిపోవడం దేనికి సంకేతం అనేది ఇప్పుడు కాంగ్రెస్ నేతలు వేస్తున్న ప్రశ్నలు. ఒక్క ప్రజ్వల్ పై మాత్రమే కాదు, ప్రజ్వల్ తండ్రి హెచ్డి రేవణ్ణపై కూడా తీవ్ర ఆరోపణలు వచ్చాయి. భార్య ఇంట్లో లేనప్పుడు హెచ్డి revanna మహిళా సిబ్బందిని స్టోర్ రూమ్ లోకి పిలిచేవాడని, తమపై లైంగిక దాడి చేసేవాడని చెబుతుంది ఓ బాధితురాలు. తనతో పాటు చాలా మంది బాధితులు ఉన్నారని, వారు గొంతు విప్పేందుకు ప్రయత్నిస్తుండటం చూసి తాను కూడా ముందుకు వచ్చానని బాధితురాలు అంటోంది. ప్రస్తుతం కర్ణాటకలో జేడీఎస్ తో బీజేపీ పొత్తులో ఉంది. దీంతో ఈ అంశం రాజకీయంగా అగ్గిరాజేస్తుంది. ఈ నెల 7న మూడో దశ ఎన్నికల్లో కర్ణాటకలోని పలు నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. దీంతో అటు జేడీఎస్ ఇటు బీజేపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఈ సెక్స్ టేపులకు సంబంధించి పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఏకంగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసి దర్యాప్తు జరిపేందుకు ఆదేశాలు ఇచ్చారు. అయితే జేడీఎస్ ఇది డీప్ ఫేక్ వీడియో అని ఆరోపిస్తుంది. కర్ణాటక మాజీ సీఎం హెచ్డి కుమారస్వామి ఏమో నేరం ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే అంటున్నారు. సిట్ దర్యాప్తు ముగిసే వరకు వెయిట్ చేద్దామంటున్నారు. బీజేపీ ఏమో మౌనంగానే ఉంది. ఇకపోతే ఈ ఇష్యూ ఇప్పటికే తీవ్ర ఆందోళనకు కారణమవుతుంది. ప్రజ్వల్, ఆయన తండ్రి హెచ్డి రేవణ్ణలపై కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు ఊపందుకున్నాయి. prajwal revanna, కుమారస్వామి, deve gowda ఫోటోలతో ఉన్న మాస్కులు ధరించి ఆందోళనలు చేస్తున్నారు. కర్ణాటకపై బీజేపీ గంపెడాసలు పెట్టుకుంది. ఇక్కడున్న 28 ఎంపీ సీట్లలో మెజార్టీ సీట్లు గెలుచుకునేలా పావులు కదుపుతుంది. అందుకే జేడీఎస్తో పొత్తు పెట్టుకుంది. కానీ ప్రజ్వల్ రూపంలో బీజేపీ ఆశలకు గండిపడే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఘటనను సమర్థించుకోలేక, విమర్శించలేక అడకత్తెరలో పోపు చెక్కలా తయారైంది బీజేపీ పరిస్థితి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పెద్దలపై తీవ్ర విమర్శలు చేస్తుంది. 10 రోజుల క్రితం ప్రధాని మోదీ ప్రశంసించిన నేత ఇప్పుడు విదేశాలకు పారిపోయారని, ఇప్పుడు కూడా మోడీ మౌనంగా ఉంటారా అని ప్రశ్నించారు ప్రియాంక గాంధీ. ఇంకా జేడీఎస్తో బీజేపీ ఎందుకు పొత్తులో ఉంది, ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అని ప్రశ్నిస్తున్నారు ఖర్గే. మరి బీజేపీ దీనికి ఏం సమాధానం చెబుతుంది అనేది బిగ్ క్వశ్చన్. కర్ణాటక రాష్ట్ర రాజకీయాలకు revanna రాసలీలల వీడియోలు ఓ కుదుపు కుదిపేశాయి. అది కూడా లోక్సభ ఎన్నికల వేళ. ఈ వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. దీంతో కర్ణాటకలోని అధికార కాంగ్రెస్ పార్టీకి సరైన సమయంలో సరైన ఆయుధం దొరికినట్లయింది. అయితే ఎంపీ ప్రజ్వల్ వీడియోలు ఎలా బయటకు వచ్చాయనే అంశంపై సర్వత్రా చర్చ సాగుతుంది. ఈ మొత్తం వ్యవహారం బయటపడటానికి ప్రజ్వల్ కారు మాజీ డ్రైవర్ కార్తీక్ గౌడ అని తెలుస్తుంది. revanna కుటుంబానికి డ్రైవర్ కార్తీక్ గౌడకి మధ్య భూ వివాదాలు ఉన్నాయి. అతని పేరిట ఉన్న పొలాలు, స్థలాలు బలవంతంగా రాయించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ఆయన పోలీస్ ఠాణాలో కేసు పెట్టారు. ప్రజ్వల్ కారు డ్రైవర్గా ఉన్న సమయంలో అతడు చేసిన అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించిన వీడియోలు ఉన్న పెన్ డ్రైవ్ను కార్తీక్ గౌడ దక్కించుకున్నాడు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజ్వల్ తండ్రి హెచ్డి revanna ప్రత్యర్థిగా దేవరాజే గౌడ పోటీ చేశారు. దీంతో తన వద్ద ఉన్న వీడియోలను హసన్ బీజేపీ దేవగౌడకు కార్తీక్ అందజేశాడు. దేవరాజే గౌడ వాటిని కొందరు బీజేపీ నేతలకు గతేడాది డిసెంబర్ 8న అందజేశారు. ప్రజ్వల్ కు ఎంపీ టికెట్ ఇవ్వొద్దని ప్రీతం గౌడకు ఇవ్వాలని కోరారు. మరోవైపు దేవరాజే గౌడ ఈ ఏడాది జనవరిలో కర్ణాటక రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బివై విజయేంద్రకు లేఖ రాశాడు. జేడీఎస్ నేత హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై భయంకరమైన ఆరోపణలు ఉన్నాయని ఆ లేఖలో వివరించారు. అంతేకాదు, అతడి రాసలీలకు సంబంధించిన వందలాది వీడియోలు ఉన్న పెన్ డ్రైవ్ తన దగ్గర ఉందని అందులో స్పష్టం చేశారు. అయితే ఇదే పెన్ డ్రైవ్ కాంగ్రెస్ కి చెందిన కీలక నేత వద్ద ఉందని ఆయన ఆ లేఖలో స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో రానున్న లోక్సభ ఎన్నికల్లో జేడీఎస్తో పొత్తు పెట్టుకుంటే రాజకీయంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆ లేఖలో దేవరాజే గౌడ సందేహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇది ప్రత్యర్థులకు బ్రహ్మాస్త్రంగా మారింది. గతేడాది డిసెంబర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు దేవరాజే గౌడ లేఖ రాశారు. అయితే ఈ పెన్ డ్రైవ్ కాంగ్రెస్ నేతలకు కార్తీక్ గౌడ అందించారంటూ దేవరాజే గౌడ చేస్తున్న ఆరోపణలను కార్తీక్ గౌడ ఖండించారు.
దేవరాజే గౌడకు తప్ప మరొకరికి తాను పెన్ డ్రైవ్ ఇవ్వలేదని స్పష్టం చేశారు. భూ వివాదం కేసులో తనపై revanna కుటుంబం తీవ్ర ఒత్తిడి చేస్తుందని, దాంతో తాను న్యాయ సాయం కోసం దేవరాజాను ఆశ్రయించానని చెప్పారు. తొలుత తనకు న్యాయ సహాయం చేస్తానని చెప్పిన దేవరాజే ఆ తర్వాత ఆయన ఇచ్చిన హామీని నిలుపుకోలేదన్నారు. దేవరాజు తనను మోసం చేశారని revanna మాజీ కార్ డ్రైవర్ కార్తీక్ గౌడ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకోవైపు తొలిదశ పోలింగ్లో భాగంగా ఏప్రిల్ 26వ తేదీన కర్ణాటకలోని హసన్తో పాటు పలు ఎంపీ నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు ఒక రోజు ముందు ప్రజ్వల్ రాసలీలల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా దావానంలా వ్యాపించడంతో ఎన్నికల ముగిసిన వెంటనే ప్రజ్వల్ జర్మనీ వెళ్లిపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇన్నాళ్లకు ప్రజ్వల్ పాపాల పుట్ట పగిలింది. అతడి అకృత్యాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బాధితులు ఒక్కొక్కరు బయటకు వచ్చి తమకు జరిగిన అన్యాయాన్ని బోరున విలపిస్తూ కంప్లైంట్ చేస్తున్నారు. revanna లిస్టులో మరికొంతమంది మహిళలు ఉన్నట్లు తెలుస్తుంది. వారంతా ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలని సూచిస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రజ్వల్ ఎపిసోడ్ ఎటువైపు దారితీస్తుందో అన్నది వేచి చూడాలి.